అమ్ములు కాలేజీలో ఎలా ఉందమ్మా అంతా ఓకే ఎవడో ఏసీపి శంకర్ నారాయణ అంట నేను టార్చర్ పెడుతున్నాడు అన్నయ్యతో చెప్పాలి ఏసీపీ నారాయణ అతను మనోడు కదా నీకు విషయం తెలుసా అతను గవర్నమెంట్ ఇచ్చే శాలరీ కంటే మనం ఇచ్చే మామూళ్ళు ఎక్కువ అతని సంగతి చూసుకుంటాను చిన్న చిన్న విషయాలు అన్నయ్య దాకా అక్కర్లేదు ఇలా చూసుకుంటాడు నాకు వదిలే నువ్వు వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో అంతే నమస్తే మేడం నేను ఏసీపీ శంకర్ నారాయణ ఏసీపీ శంకర్ నారాయణ అవునమ్మా నేనేదో ఇబ్బంది పెట్టానని అన్నయ్య గారు కంప్లైంట్ చేశారంట మరి ఆ రోజు ఏదో మిస్అండర్స్టాండింగ్ అయింది అన్నయ్యతో నేను మాట్లాడతాను మీరు వెళ్ళండి థ్యాంక్స్ అమ్మా ఏంటి ఆ డమ్మి ఏసీపీ గారి మీద కంప్లైంట్ ఇచ్చింటే వాడు తోలు తీసేవాళ్ళుగా ఏ చెరువులో ఉన్న ఫిష్ నైతే గాల వేసి పట్టుకోవాలి బట్ బుట్టలో ఉన్న ఫిష్ నైతే కోసి కారం పెట్టడం ఇప్పుడు వస్తున్నాడే మనకి తెలిసిపోయిందన్న విషయం వాడికి తెలియకుండా యాక్షన్ కంటిన్యూటీ మెయింటైన్ చేయండి ఓకే ఓకే నమస్తే ఎసిపి గారు నమస్తే ఎసిపి గారు చోటు ఏసిపి గారు వచ్చారు ఒక టీ పట్రా లీక్ అయినట్టుంది సర్ మేం పాటలు కూడా నేర్చుకున్నాం అవును కదా అవును సార్ నేర్చుకున్నాం పాడమంటారా కానీ ఓకే ఓకే ఏంటి నేను ఏసీపి కాదనే మీ అందరికి తెలిసిపోయిందా అవునరా తెలిసిపోయిందిరా నన్ను చీట్ చేస్తావరా ఈ సత్య చల్లని టచ్ చేసావ్ నీ బ్లడ్ తో నేల్ పాలిష్ వేసుకుంటారు నేను ఒకసారి చెప్పేది విని చందు చందునా నేను ఇక అంత క్లోజ్ ఎప్పుడు అయ్యాను నేను చెప్తే ఏ ఇంట్రెస్టింగ్ గా వినడానికి నీదన పవన్ కళ్యాణ్ స్పీచ్ ఏంట్రా ఏంట్రా సారీ చెప్పు సారీ చెప్పు సారీ చెప్పు నేను చెప్పేది విని చందు లాగ్ ఇంట్లో కరెంట్ పోతే ఇన్వర్టర్ ఉంటుంది ఇంట్లో కరెంట్ పోతే నో ఆప్షన్ చూడు పూల మొక్కలు గాజు బొమ్మలు ఆడపిల్లలు సెన్సిటివ్ గా ఉంటాయి క్యూట్ గా ఉంటుంది ఇక్కడ కాబట్టి ఒకటి పీక అదే బయట అనుకో పై దాకా మోగిపోయేది పద ఫేస్ లో స్మైల్ పెట్టు ఏంటి ఆ సౌండ్ ఆ సౌండ్ రాదా నన్ను బైలర్మంటారండి ఉంటే ఇంకో రౌండ్ పడిది అంటి అన్న వాడికొకసారి ఫోన్ చేయరా గా బైగాన గా ఫోన్ రింగ్ అవుతుంది హలో హలో డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ మాట్లాడకూడదని తెలియదా పక్కా దివే అబ్బో నా చెప్పరా చెప్తే పీక్కుకుంటావా రే నిన్ను ముక్కలు ముక్కలుగా దొరుకుతావ్ హేయ్ గిటార్ గాడిద ముందు వాయిదరా జిల్లా ముందు కాదు రేయ్ నువ్వు ఏ జిల్లాలో ఉన్న గాడ్ కూడా నేను సేవ్ చేయలేదురా వాకింగ్ చేయి బిపి తగ్గుద్ది డైటింగ్ చేయి కొవ్వు తగ్గుద్ది నాతో ఛాలెంజ్ చేయకరా ఆయుషం తగ్గుద్ది దొరుకుతావ్ రా నాకు దొరుకుతావ్ వెతుకురా వెతికితే పోయేదేంది డ్యోడు కేబుల్ డబ్బులు బండిలో తీగలేదు తప్ప ఎత్తుక లఫ్ట్ ఓ ఏమంటుండనా ఇప్పుడు చెప్పండి ఎక్కడికి వెళ్ళాలి ఒక ఎత్తుకాలి ఎందుకు గాని పట్టుకుంటే మాకు ఇంకోటి దొరుకుతాడు వాడి ఎక్సైట్ గా పట్టుకోవచ్చుగా గాడు మాది తెలియదుగా వీడు తెలుసా వీడు మాది తెలియదు మరి ఇంకా ఆడేం దొరుకుతాడు సార్ ఈ వారం నా పూజలు లేదు పొరపాటు జరిగింది అందుకే టెన్షన్ లేదు ఏమైందిరా చంద్రకాలను కొట్టాల్సిన అవసరం ఏమిటి రేయ్ కొంతమంది అమ్మాయిలు పూజిస్తే పడతారు కానీ ఇది పూజిస్తే పడేసింది అందుకనే ల్యాండిల్ చేశా లవ్ లో ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ అప్రోచ్ లేరా ఆ అమ్మాయి వెళ్ళి వాళ్ళ అన్ని అప్రోచ్ అయితే వాళ్ళ మనుషులు మనం ఎలా అప్రోచ్ అవుతారని టెన్షన్ కుందిరా మా అమ్ముల్ని ఏడిపిస్తావరా అమ్ముల్ ఎవరన్నా ఓ అమ్మాయి పేరు అమ్ములా నేను లైఫ్ లో రెండు చూడకూడదు అనుకున్నాను ఏంటో అవి ఒకటి అమ్ముల కళ్ళలో వాటరు రెండు అమ్ముల నోట్లో ధర్మామీటర్ ఇక్కడికి ఎక్కువైంది క్వార్టర్ నీ వల్ల వాటర్ చూశాను

నీకు తెలుసు కదా నేను గొడవలు పడే మనిషిని కాదు జస్ట్ వార్నింగ్ ఇవ్వడానికి వచ్చాను అంతే అర్థమైందా లంచ్కి వస్తాను గుర్తింప వెనకాల బ్యాచ్ను చూసావుగా రోజుకు పది కోళ్లు తిని పది సంవత్సరాలుగా జిమ్ చేస్తున్నారు పది మందిని కొట్టాలంటే కావాల్సిన జిమ్ కాదు దమ్ము ఇప్పుడు కూడా చెప్తున్నానన్నా మీ అమ్ముల్ని నేను ఏడిపించలేదు లాగి పెట్టి గోపు మీద ఒకటి కొట్టా ఏంటమ్ముడు ఇది నువ్వేమో వాడు ఏడిపించాడని చెప్తున్నావు వాడేమో నిన్ను లాగి లంకాయ కొట్టాడని చెప్తున్నాడు క్వశ్చన్ చేసా మనకైతే క్లారిటీ లేకపోతే అలా వాడి నన్ను కొట్టడం ఏంటి ఏడిపించాడంటి అయినా వాడితో డిస్కషన్స్ అనిపించాడు వెళ్ళి కొట్టండి అది కాదు తమ్ముడు నీ మాట విని మేము మేవాడిని కొడితే వాడు నిన్ను కొట్టాడన్న మాట నిజం అవుద్ది ఆహా ఆలోచించుకో కొట్టడం పెద్ద ఇష్యూ కాదు అయితే వెళ్ళి సారీ అంతే కదా నాకు పోలు వంగింది నేను లొంగిపోతాను అనుకోకు వాటర్ మందు కోసం ట్యాంకర్ వాటర్ తెప్పించే టైప్ కాదు అనవసరంగా చిన్న విషయాన్ని పెద్ద విషయం చేసుకోకు వెళ్ళి అమలు సారీ చెప్పు ఎంత సీరియస్ పరిస్థరం ఉంటాడంటి

నిన్ను వదిలి ఒక్క నిమిషం కూడా ఉండలేదు తెలుసా అలా చెప్పి నిమిషానికి ఒక అమ్మాయిని మోసం చేస్తున్నావు కదా దరిద్రుడా హలో కొంచెం పక్కకెళ్ళి మాట్లాడుకోండి నాకు డిస్టర్బెన్స్ గా ఉంది పక్క మీదకి మొక్కలు ఇరుక్ కొడతా వెళ్ళంతా కూడా ప్రశాంతంగా మాట్లాడుకునేవారు హలో సార్ మీరు ఏమనుకున్నట్టే నాతో సజెషన్ సార్ చెప్పు ఈ మధ్య స్మార్ట్ ఫోన్ లో కొత్త యాప్ వచ్చింది సార్ దాంట్లో వాడు నెంబర్ ఎంటర్ చేస్తే వాడు ఎక్కడ ఉన్నాడో తెలిసిపోతుంది సార్ ప్లీజ్ సార్ నాకు ఇంకో అవకాశం ఇవ్వండి సార్ ఐ విల్ ప్రూవ్ ఇట్ సార్

సార్ వాడు మాదాపూర్ లో ఉన్నాడు సార్ మాదాపూర్ అంటే వాడు ఈ బిల్డింగ్ లోల్డింగ్ లో ఈ బిల్డింగ్ సార్ చూడచ్చు చూసుకోని పట్టిస్తారావిస్కేఫ్ కేఫ్ డేవి స్కేఫ్ అంటారేట్రా డేవిస్కేఫ్ ఇదే రా

ఇదే మాట మీ అన్నయ్య ముందు కదా చెప్పన్నావు మీ అన్నయ్య ముందు చెప్పగలను ఎవరి ముందని చెప్పగలనుంటి అమ్మాయి పేరు చంద్రకళ ఏ చంద్రకళ వన్ మినిట్ ఒరే శ్యామ్లా పెద్ద తప్పు జరిగిపోయిందిరా మెగనారెడ్డికి చెప్పాల్సిన ఐ లవ్ యు చంద్రకళకి చెప్పేశానరా అన్నా అన్నా రై మెఘనారెడ్డి ఎవరని తెలియకుండా అని ఐ లవ్ చెప్పావా ఇటు పొరలో గుర్తలేదు అనుకునే ఉంది ఫేస్బుక్ ప్రేమన్నా పేర్లు ఒక్కరివి ఫోటో లేమో అందమైన అమ్మాయిలు పెట్టి కుర్రాళ్ళని కన్ఫ్యూజింగ్ చేస్తున్నారన్నా ఫ్రాడ్ అన్నా నన్ను క్షమించినందుకు థ్యాంక్స్ అన్నా చెల్లెమ్మ జాగ్రత్త అన్నా ఎవరైనా ఐ లైవ్ చెప్పేస్తారు జాగ్రత్తగా ఉండమ్మా నేను ఢిల్లీ వెళ్తున్నాను నాలుగు రోజులు తిరిగి వస్తాను ఓకే బాయ్ అమ్మాయి గణం గట్టెక్కింది అంటే ఎలా ఇచ్చాను అంత బిల్డప్ ఇచ్చి బెండ్ అవ్వడానికి సిగ్గులేదా కొన్ని చోట్ల బెండ్ అవ్వాలి కొన్ని చోట్ల బెండ్ తీయాలి అయినా నీలాంటి అందమైన అమ్మాయిని పడేయాలంటే ఇలాంటివన్నీ తప్పదమ్ములు కూర్చో నువ్వేం చేసినా నేను పడదు నీకు విషయం తెలుసా తెలియకుండానే నువ్వు నాకు పడిపోయావు చంద్రకళ ఎక్కడ ఎవ్వరికి పడదు అయితే ఓ పంజే ఒకరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు నాతోనే ఉండు నువ్వు నాకు పడ్డావు నేను నిరూపిస్తా లేదు అనుకో ఇక జనంలో నేను వస్తే పడిపోతానని భయమా వస్తా వాడు నన్ను ఒక్క రోజులో పడేస్తాను అన్నాడు నేను వారం రోజులు హాస్పిటల్లో పడేలా చేస్తాను ఏం చేస్తావు అది చూడండి చెన్నై ఎక్స్ప్రెస్ చూసారా అందులో షారుఖ్ దీపికా అని మోసుకుంటూ గుడి మెట్లు ఎక్కుతాడు కదా ఉన్న వాడిని మోసుకొని మెట్లనే ఎక్కేస్తావా ఏంటి వాడు నన్ను మోసుకెళ్లేలా చేస్తా దానివల్ల యూజు వస్తే లూజు ఇది సినిమా కాదు వాడు షారుఖ్ కాదు సో పైకి వెళ్ళేలోపు వాడు పైకి పోతాడు ఏ వాడు వస్తున్నాడే ఏంటి ఎక్కడికి రమ్మన్నా ఈ రోజు తొలై కాదు నా గుడికి రావడం అలవాటు సో మన జర్నీ ఈ రోజు ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం ఓ మన లవ్ దేవుడు బ్లెస్సింగ్స్ తో స్టార్ట్ అవుతుంది అనమాట పద పద గుడి మూసేస్తారు పద పద ఏమైంది చక్కగా స్లిప్ అయింది అప్పి నా వల్ల కాదు డ్రాప్ అయిపోదామా చూసావా మన ప్రేమకి మొదట్లోనే బ్రేక్ పడింది ఏంటి అలా చూస్తున్నావు గొంప తీసి మోసుకెళ్తావా ఏంటి